హౌసింగ్ బోర్డు కాలనీని అభివృద్ధి చేసి చూపిస్తా, ప్రెసిడెంట్ కొండా నాగరాజు వెల్లడి.
నాగరాజు నువ్వెందుకు వస్తాను
హన్మకొండలోని హౌసింగ్ బోర్డు కాలనీ కమిటీ ఎన్నికలు స్థానిక కమిటీ హాల్లో నిర్వహించారు.
అరే
ఈ ఎన్నికలలో ప్రత్యర్థి మీద కొండా నాగరాజు అత్యధిక మెజారిటీతో అధ్యక్షుడిగా గెలుపొందారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కొండా నాగరాజు మీడియాతో మాట్లాడుతూ హౌసింగ్ బోర్డు కాలనీని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. హౌసింగ్ బోర్డు కాలనీకి పూర్వ వైభవం తీసుకొస్తానన్నారు. హౌసింగ్ బోర్డు కాలనీలో అధ్వానంగా ఉన్న పలు సమస్యలను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లానని, ఎమ్మెల్యే నాయిని తన వంతు సహకారం అందిస్తానని తెలిపారన్నారు.
స్టేట్ ఉండండి అన్న.
హౌసింగ్ బోర్డు కాలనీలో ముఖ్యంగా under ground drainage, community hall నిర్మాణం, పాత భవనాలకు రిపేర్లు, కలర్స్ వేసి మోడల్ కాలనీగా తయారు చేస్తానని తెలిపారు.
కనబడతలే అన్న ప్రేమలా.
తనను అధ్యక్షుడిగా ఎన్నుకున్న కాలనీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మధ్య.
హౌసింగ్ బోర్డు కాలనీ ప్రధాన కార్యదర్శిగా గంగుల వినోద, కోశాధికారిగా బేతెల్లి రవి ఎన్నికయ్యారు.
ఒక ఐదు నిమిషాలు ఆగు. సరిపోద్దా? ఫోటో కొట్టు.
ఈరోజు యాభై ఒకటవ డివిజన్లోని నక్కలగుట్ట ప్రాంతంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ అధ్యక్ష పదవి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అందులో అధ్యక్ష పదవి పోటీకి చేసిన నేను కొండా నాగరాజు అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇది గత సుమారు ముప్పై సంవత్సరాల కల. ముప్పై సంవత్సరాలుగా మా మూడు జంట నగరాలకు ఎంతో తొంభై రెండులో తలామాణికంగా ఉన్నటువంటి ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీ గత దశాబ్దాల కాలంగా, రెండు దశాబ్దాల కాలంగా ఎంతో వివక్షకు గురైంది. ఇటు సామాజికంగా కానీ లేదా రాజకీయ పరంగా కానీ అభివృద్ధిలో వెనుకబడిపోయింది. అలాంటి ఈ కాలనీకి పూర్వ వైభవం తీసుకురావాలనే లక్ష్యంతో మేము అధ్యక్ష పదవి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో నా మిత్రులు, కాలనీవాసులు, మా కులాభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు ఎంతో వెన్నంటి ఉండి నాకు చేయూతనిచ్చి ఈ గెలుపులో లక్ష్యం నాకు సాధించారు. అయితే ఈ కాలనీకి మొదటి నుంచి కూడా మొదట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి ఈ కాలనీ ఎంతో దేదీప్యమానమై వెలిగి ఉండేది. అలాంటి కాలనీ ఈరోజు ఈ పలానా కాలనీ అని అడ్రస్ చెప్తే కూడా చాలామంది ఓహో అక్కడున్నారా అనేటువంటి పరిస్థితికి వచ్చింది. దీన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి అంటే ఈ కాలనీ లోపల నగరానికి సెంటర్లో నడిబొడ్డులో ఉన్నప్పటికీ కేవలం రాజకీయ పక్షాలు ఇక్కడ ఉన్నటువంటి మాసును ఎలక్షన్లో వాడుకునే విధంగా తయారైపోయింది దినదినంగా. అది గత దశాబ్ద కాలంగా అది కేవలం దీన్ని ఓన్లీ ఓట్లు ఎలక్షన్లప్పుడు వాడుకోవడానికి మాత్రమే పనికొచ్చే విధంగా చేశారు. వాటి నుంచి మా దాన్ని మా రూపుమాపి కూకట్పల్లి, కరీంనగర్, మొన్ననే పక్క పక్కన ఉన్న కరీంనగర్ ఇదే హౌసింగ్ బోర్డ్ కాలనీ చాలా నీట్గా ఎంతో మంచి పూర్వ వైభవంగా ఉంది. అలా తీర్చిదిద్దాలనే ఆశయంతో మేము దీన్ని ముందుకు వచ్చాను. దీన్ని మొదటి నుంచి కూడా తొంభై రెండు నుంచి ఈ కాలనీలో ఉన్న నేను దీని కష్ట సుఖాలను, దీని బాగోగులు ఏ ఏ విధంగా చేస్తే మంచిగా ఉంటుంది అనే ఆలోచనతో నేను చేశాను. రెండోది ఏంటంటే నేను గత పదమూడు సంవత్సరాలుగా ఏకైక డివిజన్ అధ్యక్షునిగా యాభై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్న కంటిన్యూగా. సో నేను ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారికి దగ్గరలో ఉన్నాను. నేను కొండా మురళి బంధువు, కొండా నాగరాజు నా పేరు. కానీ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారితో నేను పదమూడు సంవత్సరాలుగా జర్నీ చేస్తున్నా. వారు కూడా మనకు అందుబాటులో ఉండి ఈ కాలనీని డెవలప్ చేయాలి ఎట్లయినా అనే లక్ష్యంతో మేము మొన్న మార్చి బడ్జెట్ ముందే ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఆయన మొదట్లో చెప్పాడు. రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు under under ground drainage system నా కళ అన్నారు. అందులో భాగంగా దీన్ని కూడా తీసుకున్నారు పైలట్ ప్రాజెక్ట్ లాగా. So under ground drainage system దీన్ని బా దీన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వర్షాకాలం కింది ఇండ్లు మోకాళ్ళ లోతుకు వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని ఫస్ట్ లక్ష్యంగా నేను చేస్తున్నాం. దీంతోపాటు మాకు మహిళలకు కానీ లేదా ఏదన్నా ఫంక్షన్లు కానీ లేదన్నా మీటింగులు జరగాలంటే మాకు కమ్యూనిటీ హాల్ లేదు. దానికి సంబంధించి కూడా వారిని అడగడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి కమ్యూనిటీ హాల్ స్థలాన్ని ఆల్రెడీ ఉంది, దాంట్లో కమ్యూనిటీ హాల్కు వారు ఒప్పుకోవడం జరిగింది. ఇకపోతే ఇది ఏడు వందల యాభై కుటుంబాలతో కూడినటువంటి కాలనీ. ఈ ఏడు వందల యాభై కుటుంబాలకు బయట అపార్ట్మెంట్ సిస్టమ్ లాగా దీన్ని సిస్టమ్ చేసి వాళ్ళ డేటా అంతా ఉంచి ఎవరు వస్తున్నారు, ఎవరు కిరాయిదారులు, ఎవరు ఓనర్లు అనే డేటా తీసుకొని వచ్చేవారికి దాన్ని ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి దాన్ని కూడా మేము చేయడం జరుగుతుంది. అంతేకాక చుట్టుపక్కల దురాక్ర ఆక్రమణలకు గురైంది ఈ కాలనీ. నిజానికి పదకొండు ఎకరాల స్థలం ఉండేది, సుమారు ఇప్పుడు ఎనిమిదిన్నర ఎకరాలకు కుదింపబడ్డది. కేవలం ఆక్రమణలే దీనికి కారణం.
మేము ఇప్పటికైనా బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బౌండరీస్కు మేము చుట్టూ కాంపౌండు నాకాబందీ టైపులో మేము చేయబోతున్నాము. అది మున్సిపల్ కమిషనర్ వారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా ఇది మేము అభివృద్ధిలో భాగంగా చేయబోతున్నాం. పోతే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో థర్టీ పర్సెంట్ కూడా ఇక్కడ ఓనర్స్ లేరు. రిమైనింగ్ అంతా చుట్టుపక్కల కాలనీలు డెవలప్ అయ్యి అందులోకి వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ కూడా సమావేశపరిచి సమీకృతం చేసి వాళ్ళని అభివృద్ధిలో భాగస్వాములను చేసి ఈ కాలనీలో ప్రతి ఇల్లు కూడా నీట్గా అన్ని పెంకులు విడిపోయి బిచ్చ కలర్లు లేకుండా ఉన్నాయి. దీన్ని నీట్గా కలర్లు ఏం చేసి మంచి అద్భుతమైన కాలనీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా నేను ముందుకు పోతున్నా. ఇది గౌరవ ఎమ్మెల్యే గారితో సహకారంతో, నా కమిటీ సభ్యుల సహకారంతో నేను చేస్తాను. ఇందులో గొప్ప విషయం ఏంటంటే మా సామాజిక వర్గం మిత్రులందరూ కూడా చేయూతనిస్తున్నారు. సలహాలు సూచనలతో పాటు మాకు అన్ని రకాలుగా వారికి తెలిసిన వివిధ శాఖల్లో ఉన్నటువంటి సత్సంబంధాలను కూడా మాకు చేయూతనిచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.
మీ ప్రత్యర్థికి
ఎలక్షన్లు చాలా అంటే అసలు ఎలక్షన్ జరుగుతుందని కూడా ఎవరు ఊహించలేదు. ఇది మొట్టమొదటిసారి కా జిల్లాలోనే నాకు తెలిసి మొదటిసారి ఒక కాలనీకి ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్ జరిగింది. ఈ ప్రజాస్వామ్యయుత ఎలక్షన్ లోపల అసలు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ కార్పొరేషన్ ఎలక్షన్ కానీ అంత స్ట్రిక్ట్గా జరిగాయి. ఒక పోలీస్ క్యాంపు ఏర్పాటు చేసి చాలా బాగా జరిగింది. దీంట్లో నిజానికి ఏడు వందల యాభై కుటుంబాలు ఉంటే ఏడు వందల యాభై ఇంటికి ఒక ఓటు చొప్పున మేము చేయడం జరిగింది. అయితే ఇందులో డేటా సరిగా దొరకలేకపోవడం వల్ల ఎక్కడెక్కడో నివాసితులు ఉన్న మహారాష్ట్ర, నాగ్పూర్, అక్కడి నుంచి కూడా చంద్రాపూర్ నుంచి కూడా నాకు ఓటు వేయడానికి వచ్చిన మిత్రులు ఉన్నారు. సో అలా దూర దూర ప్రాంతాల్లో ఉండడం వల్ల మాకు ఆరు వందల ఓటు బ్యాంక్ మాత్రమే మేము చేయగలిగాము ఓటర్ లిస్టులో. ఈ ఆరు వందల్లో ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళు కేవలము మూడు వందల అరవై తొమ్మిది మాత్రమే పాల్గొనడం జరిగింది. అందులో నాకు రెండు వందల నలభై ఒక్క ఓటు నలభై ఏడు ఓట్లు నేను గెలుచుకోవడం జరిగింది. ఆ ప్రత్యర్థికి నూట ఇరవై ఒక్క ఓటుతో ఆయన, అది కూడా టీఆర్ఎస్ ఉనికి కోసం రాజకీయం ఎంటర్ చేసిండు. మేము క్లియర్గా చెప్పాము, ఇది కాలనీ ఎలక్షన్లు, ఎలాంటి పార్టీ జెండాలు కానీ పార్టీ లీడర్లను కూడా మేము ఎంటర్ చేయలేదు. ఎక్కడా మేము రాజకీయాలను వాడుకోకుండా స్వచ్ఛందంగా చేసినాం. కానీ ప్రత్యర్థులు ఆ విధంగా చేసినప్పటికీ ఫెయిల్యూర్ అయ్యారు. ఇది మా ఘన విజయంగా మేము గొప్పగా చాటుస్తున్నాం.
మీరు ఓటేసిన మీకు ఓటు.
ఓటేసిన ప్రతి ఓటర్కు కూడా మేము రుణపడి ఉంటాను. వారికి ఈ కాలనీ యొక్క డెవలప్మెంట్ను, అభివృద్ధిని కానుకగా ఇవ్వబోతున్నా. అదే వారికి నేను ఇవ్వబోయే నా యొక్క గిఫ్ట్. ఎందుకంటే ఓటర్లందరికీ కూడా నేను దా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక్కొక్కరు నేను చూస్తే నాకే బాధ అనిపించింది సార్. ఒక ఓటరు తన తల్లి పేరు మీద ఉన్న అంటే ఇంటికి ఒకే ఓటు అని చెప్పాము. ఈ అమ్మాయికి పెళ్ళయింది, ఆమె తెలియక మా ఇల్లే కదా అని చిన్నప్పుడు ఇరవై ఏళ్ళ కింద పోయినటువంటి వాళ్ళు వచ్చి ఓటేయడానికి వస్తే ఓటర్ ఎలక్షన్ కమిషన్గా ఉన్నటువంటి వీళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అంత అంత నిష్పక్షపాతంగా జరిగింది. మళ్ళీ వాళ్ళకి హసన్పర్తికి వెళ్ళి రెండు గంటలకు ఎండలో హసన్పర్తికి వెళ్ళి తన తల్లిని తీసుకొని వచ్చి ఓటు వేయించడం జరిగింది. ఇది తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి మనకు తెలుసు, ఇటీవల మనకు రాజ్యాంగం హక్కు కల్పించింది. ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ ఎలక్షన్ కమిషన్ వారు కానీ స్వయంగా వెళ్ళి చేయొచ్చు. కానీ అది కూడా వీళ్ళు అమలుపరచకుండా వారు రావాలి అంటే కారులో వాళ్ళని స్వయంగా తీసుకొచ్చి వేయించడం అంత నిష్పక్షపాతంగా అంత స్పష్టంగా జరిగిందండి. ఇది నేను చాలా మంచి మెజారిటీతో నేను రావడం జరిగింది. One side war one side అనే టైప్లా వచ్చేసింది. కానీ దీన్ని నేను ఎంతో గర్వంగా పిలుస్తూ భావిస్తున్నా. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన చాలామందికి సుపరిచితుణ్ణి కాబట్టి వారు మరి నన్ను ఆశీర్వదించారు. వారందరికీ కూడా మంచి సింగపూర్ సిటీని తయారు చేసి కానుకగా ఇవ్వడమే నేను వారికి ఇచ్చే కానుక, గిఫ్ట్.